ఇంకేమన్నా కావాలా సార్?
అక్కర్లా, బిల్లు.
అలాగే.
పదహారు రూపాయలా? ఇంతెందుకయ్యా, కాస్త తగ్గించు.
బేరాలడ్డాకి ఇదేం కూరగాయల మార్కెట్ కాదు, హోటల్.
అంతేనా?
అంతే.
ఆఖరి మాట లేదా?
ఆఖరి మాట లేదు, మొదటి మాట లేదు, ముందు బిల్లు కట్టు. ఏమండి, నోటు చిరిగిపోయింది, చెల్లదు. ఇంకో నోటు ఇవ్వండి.
ఇంకో నోట నా దగ్గర లేదయ్యా, ఉన్నది ఇదొక్కటే.
ఇది చెల్లదయ్యా.
కొద్దిగానే కదండి చిరిగింది, పూర్తిగా చిరగలేదు కదా. ఈసారికి ఇలా కానివ్వండి.
మా దగ్గర నుండి బ్యాంకు వాళ్ళు చిరిగిన నోట్లు పుచ్చుకోరండి, ఇంకో నోటు ఇవ్వాల్సిందే.
ఇది నేను కష్టపడి సంపాదించిన డబ్బు, కుటీర పరిశ్రమలు పెట్టేం అచ్చు వేయలేదు. అయినా నా దగ్గర ప్యాంటు షర్టు తప్ప వేరే ఏం లేవు. ఇది ఎవరైనా వంద నోటు ఇస్తారు, ఆ చిల్లరలో తోసేయండి.
మర్యాదగా ఇంకో నోటు ఇస్తారా? ఇరా.
ఆగండి, ఆయన్నేం అనకండి. ఆయన బిల్ నేను పే చేస్తాను, ఎంతో చెప్పండి.
పదహారు రూపాయలు అయిందండి.
చాలా thanks అండి, ఆపదలో ఆదుకున్నారు. మీ డబ్బు నాలుగు రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను.
It's all right, పదండి.
ఏంట్రా కోస్తున్నావు? ఆ అమ్మాయి నీకు డబ్బులు ఇచ్చిందా?
అవునరా, డబ్బులిచ్చి నా మానాన్ని ప్రాణాన్ని కాపాడింది.
అదే నీ మొహం చూస్తే ఎవరికి ఒక్క పావలా కూడా ఇవ్వాలనిపించదు. ఆ మధ్య నువ్వు బ్యాంక్ వెళ్ళినప్పుడు నీకు ఎందుకు ఉద్యోగం లేదు? నీ మొహం చూస్తే ఎవడు బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేయడు, బ్యాంకు దివాళా తీస్తుంది అని.
ఒరేయ్ శవం పర్సనాలిటీలు, మీ ఇద్దరు ఎప్పుడైనా మీ పర్సనాలిటీలు అద్దంలో చూసుకున్నారా? లేకపోతే ఒక అమ్మాయి నాకు డబ్బులు ఇచ్చిందని అసూయ, ద్వేషం, ఇడియట్. మీరెంత ఏడి చచ్చినా ఆ పదహారణాల తెలుగు పిల్ల, పదహారేళ్ల వయసు పిల్ల నాకు పదహారు రూపాయలు ఇచ్చిన మాట నిజం.
పదహారు రూపాయలు ఇచ్చింది కదా అని అమ్మాయి దగ్గర వెర్రి వెర్రి వేషాలు లేకు. వాళ్ళ నాన్న పోలీస్ ఆఫీసర్. నువ్వు చార్మినార్ ఎత్తుకుపోతున్నావని నీ మీద కేసు బనాయించి బొక్కలో దోసేయగల జాగ్రత్త.
ఆ నా జాగ్రత్తలో నేనుంటాను. నువ్వు వెళ్ళి బజార్ పని చూడరా బక్క వెధవా, నువ్వు వెళ్ళి వంట పని చూడరా పెంట వెధవా. ఈ రూపాయి నేను ఆ అమ్మాయికి ఇచ్చేస్తాను.
ఒక్క రూపాయి అంటావారా? పదహారు రూపాయలు కదా.
రోజుకో రూపాయి చొప్పున ఇస్తూ ఉంటే పదహారు సార్లు ఆ పదహారేళ్ల పిల్లను పలకరించొచ్చురా. వస్తా.
ఒరేయ్, వీడికి తెలివితేటలు వచ్చేస్తున్నారు. మనం పెట్టే ఫుడ్ అలాంటిది.
హలో
హలో, ఏమిటి ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు?
అదే మీకోసమే.
నా కోసమా? అయితే లోపలికి రావచ్చుగా.
అవుననుకోండి, నిన్న మీరు నాకు డబ్బులు ఇచ్చి నా పరువు కాపాడినందుకు చాలా thanks అండి. అసలు పదహారు రూపాయలు ఇచ్చేద్దాం అనుకున్నానండి, పదిహేను లేవు, ఒక్క రూపాయి ఉంది, అది తీసుకొచ్చాను, తీసుకోండి.
వద్దులేండి, పర్వాలేదు.
మీరు అలా అంటే నా మనసు బాధపడిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్న నీటి చుక్కలే కలిసి మహాసముద్రం అయినట్టుగా ఇలాంటి రూపాయలే కలిసి పదహారు రూపాయలు అవుతాయండి. తీసుకోండి.
ఓకే. మీకు సంగీతంతో పాటు సాహిత్యం కూడా తెలుసు అనుకుంటాను.
సంగీతమా?
అవును, మీరు రోజు స్నానం చేసేటప్పుడు పాడే పాటలు మాకు వినిపిస్తాయిలేండి.
అవే అవి మా ఇంట్లో బాత్రూమ్కి గొళ్ళెం లేదండి, అందుకని లోపల మనుషులున్నారని బయట వాళ్ళకి తెలియడం కోసం అలా సంగీతం కచేరీ చేస్తుంటా.
మీరు ఇలాంటి కచేరీలతో పాటు ఇంకేం చేస్తుంటారు?
ఆ
అని ఉద్యోగం?
ఓహో, నేను చిట్ ఫండ్ కంపెనీలో పనిచేస్తున్నానండి. ఉద్యోగం చిన్నదే కానీ ప్రాబ్లమ్స్ చాలా పెద్దవి. ఆ చిట్ ఫండ్ కంపెనీ నడి సముద్రంలో నావలాగా ఉంది. ఇవాళ రేపో అంటూ. నా మాట నమ్మండి, మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను. నా మాట నమ్మండి. ఏమండి, ఆగండి, ఆగండి బాబు. ఇలా నా మీద పడి నన్ను పీక్కు తింటే ఏం ప్రయోజనం? హరిశ్చంద్ర వస్తారు, మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తారు. నా మాట నమ్మండి
నోరు మీరే దొంగ.
మా అందరి దగ్గర డబ్బు తీసుకుని దాచుకుంది, రసీదు ఇచ్చింది నువ్వే కదరా.
సార్. సార్, నా మాట నమ్మండి. నేను కూడా ఇక్కడ జీతం తీసుకుని పనిచేసే చిన్న ఉద్యోగిని మాత్రమే.
అదంతా మాకు అనవసరమయ్యా. ముందు మాకు హరిశ్చంద్రం చూపించావా సరే, లేకపోతే ఇవన్నీ వదిలేదే లేదు.
ఈ కంపెనీలో నేను పనివాడిని.
మర్యాదగా జీప్ ఎక్కు. ఊళ్ళో వాళ్ళందరినీ మాయ చేయడానికి కంపెనీ పెట్టారా మీరు?
అది కాదు సార్.
మర్యాదగా జీప్ ఎక్కరా. వెళ్ళండి, వెళ్ళిపోండి. నమస్కారం సార్.
నమస్కారమా? పొండి సార్, వెటకారం మీరును పుండు మీద కారం చల్లినట్టు.
వెటకారం కాదు సార్, నమస్కారమే. దయచేయండి సార్.
ఆ ఇచ్చే కోటింగ్ ఏదో లోపల ఇచ్చేయండి, బయటికి తీసుకెళ్లి కొడితే నలుగురు చూస్తారు, బాగుండదు.
అదిగా సార్, మీరు రండి సార్, చెప్తాను రండి సార్. సర్కిల్ ఇన్స్పెక్టర్ దొరగారు మీకేమైనా చుట్టవా సార్?
సర్కిల్ ఇన్స్పెక్టర్ ద్వారా మా చుట్టమై ఉంటాడు సార్. మాది పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద వంశవృక్షం. నాకు పర్సనల్గా తెలియదు కానీ మాకు చుట్టమై ఉంటాడు సార్ దొర.
ఆయన మిమ్మల్ని వదలమని చెప్పారు సార్, మీరు వెళ్ళొచ్చు. నిజంగానే మీరు వెళ్ళొచ్చు sir.
Thank you sir, thank you very much.
జీబులో దిప్పంటారా?
Police జీపులో దిగటం గౌరవం కాదు సార్, అగౌరవం. వస్తా. ఎవరై ఉంటారు?
సరి స సరి స గరి మగరి స స సరి స సరి స నీ సరి స సరి స గరి మగరి స స సరి స సరి స నీ.
హలో, రండి, లోపలికి రండి.
పర్వాలేదండి.
ఇలా కూర్చోండి.
నన్ను లాకప్లోంచి బయటపడించినందుకు మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు.
ఓ అదా, మర్చిపోండి. ఇక ముందేనా బుద్ధిగా పనిచేసేలా మంచి ఉద్యోగం ఒకటి వెతుక్కోండి.
ఈ కంపెనీలో కూడా నేను బుద్ధిగానే పనిచేసేవాడినండి. కాకపోతే ఆ ఓనరు ప్రజల సొమ్ము తీసుకుని ఇలా పారిపోతాడని మనం ముందే ఎక్స్పెక్ట్ చేయం కదండి.
పోనీ మీ ఊరెళ్ళి ఏదైనా పని చూసుకోవచ్చు కదా.
మా ఊరంటే నాకు పడదండి. అమ్మా నాన్న ఇద్దరూ లేరు. ఉన్న అక్క బావకు నేనంటే చిన్న చూపు. పని పాట లేకుండా వాళ్ళ ఇంటి మీద పడి మేస్తున్నానని వాళ్ళ అభిప్రాయం. లాభం లేదండి. నేను ఈ ఊళ్ళోనే ఉండి ఏదైనా ఉద్యోగం తప్పకుండా సంపాదించుకుంటాను. మీరు చందమామ బాలమిత్ర చదువుతారా?
చిన్నప్పుడు చదివేదాన్ని, ఇప్పుడు చదవడం లేదు.
అది అందుకే నేను రాసే కథల గురించి మీకు తెలియదు.
మీరు కథలు రాస్తారా?
అంటే పిల్లలకు మాత్రం నచ్చే పిల్ల కథలు. ఏదో నాలుగు రూపాయలు సంపాదించడానికి అదొక మార్గం.
ఐసి, అయితే ఇక ముందు ఆ పుస్తకాలు చదువుతాలండి.
Thanks. ఏమండి, మీ నాన్నగారు మీ పాకెట్ మనీ కింద, ఓ I'm sorry, మీరు ఆడవాళ్ళు కదూ, మీ ప్యాకెట్ ఉండదు, జాకెట్ మనీ కింద వెయ్యి రెండు వేలు ఇస్తుంటారు కదండి.
అంతెందుకు ఇస్తారండి, ఏదో వందో నూట యాభై ఇస్తారు.
ఆహా, బాగుంది. అప్పు మీద మీ అభిప్రాయం ఏమిటండి?
అంటే?
అబే ఏం లేదు, అప్పు అడిగిన వాళ్ళని నీచంగా అసహ్యంగా ఏమైనా చూస్తారా?
అలా ఎందుకు అనుకోవాలండి, ఏదో పాపం కష్టాల్లో ఉండి అడుగుతున్నారు అనుకుంటాం.
అయితే వంద అప్పు ఇవ్వండి, చాలా అర్జెంట్.
అప్పా? నేనా?
అవును మీరే.
ఆడపిల్ల అప్పడగడానికి సిగ్గులేదా? మగాళ్ళు అడగచ్చుగా.
నాకు తెలిసిన మగవాళ్ళందరినీ అడిగానండి, మిగిలింది లేడీసే. నాకు తెలిసిన లేడీస్ మీరు ఒకరే.
సర్లేండి, ట్రై చేస్తాను.
ట్రై చేయొద్దండి, తప్పకుండా ఇవ్వండి. నాకు వేరే మార్గం లేక మిమ్మల్ని అడిగాను.
అలాగే.